కీర్తనల గ్రంథము యాభై ఏడవ అధ్యాయములో ఉన్న పదకొండు వచనములు ప్రధాన గాయకునికి అల్ తష్హేతు అనురాగము మీద పాడదగినది గుహలో దావీదు సవులు నుండి పారిపోయినప్పుడు అతడు రచించినది అనుపద గీతము నన్ను కరుణింపు దేవా నన్ను కరుణింపు నేను నీ సరణజొచ్చియున్నాను ఈ ఆపదలు తొలగిపోవు వరకు నీ రెక్కల నీడను సరణుజొచ్చియున్నాను మహోన్నతుడైన దేవునికి నా కార్యము సఫలము చేయు దేవునికి నేను మొర్రుపెట్టుచున్నాను ఆయన ఆకాశము నుండి ఆజ్ఞ ఇచ్చి నన్ను రక్షించును నన్ను మృంగగోరువారు దూషణులు పలుకునప్పుడు దేవుడు తన కృపా సత్యములను పంపును నా ప్రాణము సింహముల మధ్యనున్నది కోపోద్రేకుల మధ్యను నేను పండుకొనుచున్నాను వారి దంతములు సూలములు అవి అంబులు వారి నాలుక వాడిగల కత్తి దేవా ఆకాశము కంటే అత్యున్నతుడువుగా నిన్ను కనుపరుచుకునము నీ ప్రభావము సర్వభూమి మీద కనబడనిమ్ము నా అడుగులను చిక్కించుకొనుటకై వారు వలయొడ్డిరి నా ప్రాణము కృంగియున్నది నా ఎదుట గుంట త్రవి దానిలో తామే పడిరి నా హృదయము నిభ్రముగానున్నది దేవా నా హృదయము నిబ్బరముగానున్నది నేను పాడుచు స్థుతిగానము చేసెదను నా ప్రాణమా మేలుకునుము స్వరమండలమా సితారా మేలుకునడి నేను వేకువనే లేచెదను నీ కృప ఆకాశము కంటే ఎత్తైనది నీ సత్యము మేఘమండలము వరకు వ్యాపించియున్నది ప్రభువా జనములలో నీకు కృతజ్ఞతాస్థుతులు నేను చెల్లించెదను ప్రజలలో నిన్ను కీర్తించెదను దేవా ఆకాశము కంటే అత్యున్నతుడువుగా నిన్ను కనుపరుచుకునము నీ ప్రభావము సర్వభూమి మీద కనబడనిము ఇంతటితో కీర్తనల గ్రంథంలోని యాభై ఏడవ అధ్యాయంలో ఉన్న పదకొండు వచనములు పూర్తి చేయబడినవి